మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to our channel RSR bikes. Friends, ఈరోజు మీ ముందుకు సేల్కి తెచ్చిన వెహికల్ వచ్చేసి TVS star city plus అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2017 మోడల్, ఫుల్ కండిషన్లో ఉందండి, సింగిల్ హ్యాండ్ ఓనర్. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో మీ వెహికల్ని సేల్ చేయాలనుకుంటున్నారా? వెంటనే పైన ఇచ్చిన స్క్రీన్ పై ఇచ్చిన నెంబర్కి అయితే వాట్సాప్లో ఫొటోస్ అండ్ వీడియోస్ పూర్తి డీటెయిల్స్ అయితే పంపండి. మేము ఎటువంటి ఫీజు అయితే లేకుండా సేల్ చేస్తాము. ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వెళ్తే ఈరోజు మీ ముందుకు సేల్కి తెచ్చిన వెహికల్ వచ్చేసి TVS star city plus అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2017, ఫుల్ కండిషన్లో ఉందండి. ఎటువంటి రిమార్క్ అయితే లేదు. సింగిల్ హ్యాండ్ ఓనర్ అండి. ఈ వెహికల్ లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా కాజీపేటలో ఉందండి. ఈ వెహికల్ అంటే మా విలేజ్ పక్కనే ఉందండి, మా ఫ్రెండ్దే ఇది. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. బెల్ గంటనైతే తప్పకుండా కొట్టండి. ఎందుకంటే బెల్ గంట నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో అనేది వెంటనే మీకైతే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది నోటిఫికేషన్ రాలేదు అంటున్నారు. అందరికీ గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే నోటిఫికేషన్ రావాలంటే బెల్ గంటనైతే తప్పనిసరిగా కొట్టాలి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ కింద వీడియో కింద అయితే మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ అవ్వండి జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు. ఎందుకంటే చాలా రోజులు చాలా మంది అడుగుతున్నారు, కొత్తగా గ్రూప్ చేయండి అన్న అందరికీ, మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ ముందుగానే నేను పెట్టే వీడియోస్ అన్నీ గ్రూప్లో పెట్టండి 2 రోజుల ముందే అని చెప్పారు. అందుకని కొత్తగా క్రియేట్ చేశాను. మీరు జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళే మాత్రమే జాయిన్ అవ్వండి, మళ్ళీ జాయిన్ అవ్వి లెఫ్ట్ కాకుండా. ఇక ఫ్రెండ్స్, వీడియోకి వెళ్తే ఈ వెహికల్ లొకేషన్ చెప్పాను, మోడల్ చెప్పాను. ఇక కండిషన్ విషయానికి వస్తే టైర్స్ అయితే ఫ్రంట్ టైరు 60% ఉందండి, బ్యాక్ టైర్ అయితే 80% అనేది ఉంది. ఇక రీడింగ్ విషయానికి వస్తే 65,000 తిరిగిందండి, రీడింగు 65,000 తిరిగింది. ఇక ఇంజన్ విషయానికి వస్తే ఫుల్ కండిషన్లో ఉందండి, ఎటువంటి రిమార్క్ అయితే లేదు. మన దగ్గరికి వచ్చేటన్ని అసలు బోర్కి వచ్చేటట్లు అంటే ఏం తీసుకోమండి, కండిషన్లో ఉండే వెహికల్ మాత్రమే తీసుకుంటాము. ఇప్పుడు గుర్తించండి, ఇంజన్లు బాగుంటేనే మాత్రమే సెల్ చేపిస్తాను. ఇంకోటి నేను తీసుకోవాలన్నా కూడా ఇంజన్ బాగుంటేనే తీసుకుంటాను. ఇక ఎక్కువ మైలేజ్ పరంగా అయితే 60 అయితే వస్తుందని చెప్పారు ఓనరు. పక్కాగా ఈ స్టార్ సిటీలు అయితే 60 వస్తాయి, ఇంకేం ఇబ్బంది ఉండదు. ఇక కండిషన్ అన్నీ బాగున్నాయి, సెల్ఫ్ రన్నింగ్లోనే ఉంది, ఇండికేటర్లు హారన్ అన్నీ వర్కింగ్ చేస్తున్నాయి. చూడండి, అవుట్లుక్ కూడా సూపర్గా ఉందండి, ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు, ఫుల్ కండిషన్లో ఉందండి. ఫ్రెండ్స్, ఇంకా మన రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సెకండ్ హ్యాండ్ వెహికల్ కోసం వెయిట్ చేస్తుంటే మన ఛానల్ని అయితే ప్లీజ్ సజెషన్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి వీలైనంత వరకు. ఇంకా ఇది వెహికల్ ఫైనల్ వచ్చేసి అక్షరాల 32,000 ఫైనల్ చెప్పారు, 32,000 ఫైనల్.